సువార్త ఏడవ అధ్యాయం ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్ణ హోములోనికి వచ్చను ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావ సిద్ధమై ఉండను శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను వారు యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి కావున యేసు వారితో కూడా వెళ్ళెను ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి ఆయన యుద్ధకు వెళ్ళి ప్రభువ శ్రమ పుచ్చుకొనవద్దు నీవు నా ఇంటిలోనికి వచ్చిటకు నేను పాత్రుడను కాను అందుచేత నీ యొద్ధకు వచ్చిటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు అయితే మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను సహా అధికారం నాకు లోబడినవాడను నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు నేనొకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని చేయుమంటే ఇది చేయునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహం వైపు తిరిగి ఇస్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానను పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై ఉండుట కనుగొనిరి వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి ఆయన ఆ ఊరి గవిని యుద్ధకు వచ్చినప్పుడు చనిపోయిన యొక్క వెలుపలికి మోసుకొని పోవుచుండెను అతని తల్లికి అతడొక్కడే కుమారుడు ఆమె విధవరాలు ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండేరి ప్రభువు ఆమెను చూచి ఆమె కనికరపడి అనికరపడి ఏడువద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను ఆయన అతనిని అతని తల్లికి అప్పగించను అందరూ భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియూ దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి ఉన్నాడనియూ దేవుని మహిమపరిచిరి ఆయనను గూర్చిన ఈ సమాచారము యూదయా ఎందంతటను చుట్టుపట్ల ప్రదేశమందంతటను వ్యాపించను యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి అంతట యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి వాడవు నీవేనా మేము మరి కొరకు కనిపెట్టవలనా అని అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపాను ఆ మనుషులు ఆయన యొద్దకు వచ్చి రాబోవాడవు వాడవు నీవేనా లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలనా అని అడుగుటకు బాప్తిస్మమిచ్చి యోహాను మమ్మును నీ యొద్దకు పంపెనని చెప్పిరి ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలామంది వారికి చూపు దయచేశాను అప్పుడు ఆయన మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి బృడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ఠరోగులు రోగులు శుద్ధులగుచున్నారు చెవిటి వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటించబడుచున్నది నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చను యోహాను దూతలు వెళ్ళిన తర్వాత ఆయన యోహాను గుర్చి జన సమూహములతో ఈలాగు చెప్పసాగాను మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళి గాలికి కదులుచున్న రెళ్ళున మరేమి చూడ వెళ్ళి సన్నపు బట్టలు ధరించుకొనిన వాణిన ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించువారు రాజగృహములలో ఉందరు అయితే మరేమి చూడవల్లు తెరే ప్రవక్తన అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని ఎవరిని కూర్చి రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడెవడునూ లేడు అయినను దేవుని రాజ్యంలో అల్పుడైన వాడు అతనికంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను ప్రజలందరూ సుంకరులను యోహానుబోధ విని అతడిచ్చిన బాప్తిష్మం పొందినవారై దేవుడు న్యాయవంతుడని ఎప్పుకొనిరు గాని పరిచయులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మం పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి కాబట్టి ఈ తరము మనుషులను నేను దేనితో పోల్చుదును వారు దేనిని పోలియున్నారు సంత వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడ రైతిరి ప్రలాపించితిమి గాని మీరేడవ రైతిరే అని ఒకనితో ఒకడు చెప్పుకొని పిలుపులాటలాడుకును పిల్లకాయలను పోలియున్నారు బాప్తీష్మీచ్చి యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసం త్రాగకయు వచ్చను గనుక వీడు దయ్యం పట్టినవాడని మీరు అనుచున్నారు మనుష్య కుమారుడు తినచును త్రాగుచును వచ్చను గనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడును అనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందుననెను పరిసయులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని ఆయన నడిగెను ఆయన ఆ పరిసయుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిశయుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసను ఆయనను పిలిచిన పరిసయుడు అది చూచి ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉండును ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను అందుకు ఏసు సీమోను నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా అతడు బోధకుడ చెప్పుమనెను అప్పుడు ఏసు అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్తులుండిరి వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు ఏపది దేనారములను అచ్చిండిరి ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయాను గనుక అతడు వారిద్దరిని క్షమించను కాబట్టి వీరిలో ఎవడు అతని ఎక్కువగా ప్రేమించునో చెప్పుమని అడిగాను అందుకు సీమోను అతడెవనికి ఎక్కువ క్షమించనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా ఆయన నీవు సరిగా యోచించుదివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఎట్లానెను ఈ స్త్రీని చూచుచున్నావే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచను నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనటం ఆనలేదు నీవు నూనెతో నా తల అంటలేదు కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను ఆమె విస్తారముగా ప్రేమించను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను ఎవరికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించను సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను